మనిషి పుట్టింది భగవంతుణ్ణి చేరటానికేనా? ఇంకేదైనా ఉందా? లేదంటే కర్తవ్య నిర్వహణ చేయటమా? శాస్త్రాలు కర్తవ్య నిర్వహణ చేయాలని చెప్తుంది. భగవంతుణ్ణి చేరటమే అని భగవంతుణ్ణి చేరటానికే మాత్రమే గమ్యం ఉంది అని కూడా చెప్తుంది. మరి మరి కుటుంబ బాధ్యతలు, మానవ జన్మ వచ్చిన తర్వాత మరి కుటుంబ బాధ్యతలు, మరి మన సమస్యలు, మన బంధువుల్ని ఎలాగా మనం రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళతోటి మనుగడ ఎలా సాధి సాగించాలి, సమాజానికి ఉపయోగపడాలి, ఎలా ఉపయోగపడాలి అనేది భగవంతుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. మనం ఒక సంసారంలో ఉన్నప్పుడు ఇక్కడేమో పరమాత్ముడు నువ్వు మానవ జన్మ తీసుకుంది పరమాత్ముడిని చేరటానికే, ఓకే అని అనుకుందాం. అయితే మనకి ఎన్నో రకాల బాధ్యతలు కూడా ఉంటాయి కదా, మరి కర్మ ఫలితాలు కూడా ఉంటాయి కదా, మరి వాటిని తట్టుకుంటూ కొత్త కర్మలు కూడుకోకుండా ఎలా చెయ్యాలి? అసలు ఈ కర్తవ్య నిర్వహణ అంటే ఏంటి, కర్మ అంటే ఏంటి, ఈ కర్మల్ని ఎలాగా మనం వదిలించుకోవాలి, కొత్త కర్మలు రాకుండా ఎలా చెయ్యాలి, కర్తవ్య నిర్వహణ అంటే ఏమిటి అనేది ఇక్కడ రెండు విధాలుగా చెప్తున్నాడు భగవంతుణ్ణి చేరటానికి. ఇక్కడ ఒక ఉదాహరణ తీసుకుందాం. ఒక కూలీ మనిషి ఉన్నాడు అనుకోండి, అతను పొద్దున్నే లేచి పనికి వెళ్ళిపోతాడు. పనికి వెళ్ళిపోయిన తర్వాత ఎంతవరకైతే ఆ పని చేస్తాడో, శ్రమని చేస్తాడు, ఇంటికి వస్తాడు, తింటాడు, పడుకొని నిద్రపోతాడు. అతనికి ఇష్టమైతే చేస్తాడు, ఒక్కో రోజు ఇష్టమైతే చెయ్యడు, తనిష్టం, తన శరీర ఆరోగ్యాన్ని బట్టి ఈ రోజు పనికి వెళ్తా, ఈ రోజు పనికి వెళ్ళలేను అనేది కూలీవాడు ఇష్టమైతే వెళతాడు, ఆ కర్మను చేస్తాడు, ఫలితం తెచ్చుకుంటాడు, అది తింటాడు, పడుకొని నిద్రపోతాడు. కానీ కర్తవ్యం అంటే ఏంటి? ఒక డాక్టర్, ఒక పోలీస్, ఇట్లాగా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. వాళ్ళు ఖచ్చితంగా కర్తవ్య నిర్వహణ చేయాల్సిందే. ఇవాళ నేను రాను అంటే కుదరదండి, ఇవాళ నేను చెయ్యను అంటే కుదరదు, ఇవాళ చెయ్యాల్సిందే. ప్రతిరోజు కూడా లేచిన దగ్గర నుంచి పడుకోబోయేంత వరకు కూడా వాళ్ళ కర్తవ్య నిర్వహణ చేయాల్సిందే. అయితే ప్రతి ఒక్కరూ పని చేయాల్సిందే. ప్రతి ఒక్కరూ పని చేస్తూ ఉంటూ కూడా భగవంతుణ్ణి ఎలా చేరాలి మరి? మరి స్త్రీలైతే మనం పొద్దున్నుంచే లేచిన దగ్గర నుంచి ఇల్లు ఊడ్చాలి, అంట్లు తోమాలి, ముగ్గులు పెట్టాలి, టిఫిన్లు చెయ్యాలి, అబ్బో ఎన్ని పనులు, పిల్లల పనులు చూసుకోవాలి, వాళ్ళకి క్యారేజీలు పెట్టాలి, ఇవన్నీ పనులు మరి స్త్రీకి. పురుషుడైతే బయటికి వెళ్ళి తన షాప్ లో కూర్చొని తనకి ఎన్నైతే ఐటమ్స్ ఉన్నాయో ఆ ఐటమ్స్ మొత్తం కూడా ఎలాగా అమ్మాలి అనేది ఇవి చేసే పనులు. కానీ ప్రతి పనిలో కూడా నువ్వు ఇల్లు చిమ్ము, అంట్లు తోము, పిల్లలకి నీళ్లు పొయ్యి, ఏమన్నా చెయ్యి, ప్రతి పనిలో కూడా భగవంతుడికి అర్పించే విధానమే నిష్కామ కర్మము అని అంటారు. ప్రతి పని చెయ్యాల్సిందే, పని చేయకుండా కూర్చోటానికి వీలు కాదు. ఇక్కడ ప్రతి పనిలో కూడా నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, ఒక సేవ చేయటానికి ఇష్టమున్నా లేకపోయినా, ఒక సేవ చేయటానికి నాకు వాళ్ళు నాకు సహకరించట్లేదు అని అన్నా కూడా నీ కర్తవ్య నిర్వహణ నువ్వు చేయాల్సిందే. ఆ చేసే దాంట్లో నువ్వు ఎంత ఫలితాన్నైతే నువ్వు తీసుకుంటావో ఆ ఫలితానికి తగ్గట్టుగా నీకు దుఃఖమే వస్తుంది అని చెప్తున్నారు. అదేంటి మరి పని చేసినప్పుడు రుసుము అనేది ఇవ్వాలి కదా, మరి రుసుము లేకుండా పని ఎవరు చేస్తారు అనేది ఒక ఆలోచన వస్తుంది మనకి ఆటోమేటిక్ గా. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడంటే ప్రతి కర్మ కూడా నీకు నువ్వుగా పెట్టుకొని నీకు నువ్వుగా చేస్తూ ఉండి, ఈ పని చేస్తే నాకు ఇంత వస్తది, ఈ పూజ చేస్తే నాకు ఇంత వస్తది, ఇది చదవటం మూలాన పుణ్యం వస్తది, అది చదవటం మూలాన నాకు మోక్షం వస్తది, ఇది చదవటం మూలాన నేను నాకు బాగా ఆ భగవంతుడికి చేరువ అవుతానా, లేదే ఇంకా ఇంకా చదవాలా, ఈ పూజ చేస్తే భగవంతుడు నాతో ఏకీభవిస్తాడా, నేను ఏమి చేసినా సరే మెచ్చుకుంటాడా, నేను ఎటువంటి కర్మలు చేసినా సరే నన్ను మెచ్చుకొని తన దగ్గరికి తీసుకెళ్తాడా అనే ఆలోచనతో గనక నువ్వు చేసినట్లయితే ఆ యొక్క ఫలితము నీకు రాదు. ఆ ఫలితం అనేది తేడా పడిందనుకో నిరా నిరాశ, నిస్పృహ, దుఃఖము అనేవి వస్తది. ఈ మొత్తానికి కారణం ఏంటి? మనం చేసే పనిలో ఫలితాన్ని కోరుకోవటం. అందుకని ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నాడు అంటే, నీ కర్తవ్య నిర్వహణలు ఎన్నో రకాల కర్మలు కొత్త కొత్తవి చుట్టుకుంటూనే ఉంటాయి. మరి అప్పుడే కా అక్కడ భగవంతుణ్ణి చేరుకోవటానికి కర్మ యొక్క కర్తవ్యం నిర్వహణ మాత్రమే అని అనుకోవాలి నువ్వు అని చెప్తున్నాడు. ఈ ఫలితాన్ని ఎంత కొన్ని కోట్లు పెట్టి నువ్వు సరుకు పెట్టినా సరే నీ ధర్మం నువ్వు అమ్మటం, దాని మీద నువ్వు ఎంత లాభం తీసుకోవాలనేది నువ్వు చూసుకోవటం. అది నేను గాంగా ఇంత తెచ్చాను, నేను గాంగా ఇట్లా చేస్తాను అని ఎప్పుడైతే అని అనుకున్నావో ఆ యొక్క ఫలితం నీకు మళ్ళీ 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 జన్మలకు నువ్వు పూనుకోవాల్సి వస్తుంది. కానీ నువ్వు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసినా, శారీరకంతో శరీరంతో ఇంద్రియాలతోటి నువ్వు కర్మల్ని చేసినా, నువ్వు ఇంట్లో ఉండి నీ బంధువర్గంలో నువ్వు సేవ చేసినా, ఏమి చేసినప్పటికీ కూడా నిష్కామ కర్మము అంటే ఏంటి? నీ కర్తవ్యాన్ని నువ్వు ఓ నీ యొక్క పదవిని పట్టి నువ్వు చేయి. పదవి అంటే ఏంటి? అమ్మ, అత్త, అక్క, అమ్మమ్మ, నానమ్మ, పిన్ని, వదిన, ఇట్లా ఎన్నో పదవులు ఇచ్చాడు భగవంతుడు మనకి. ఈ పదవులు నిర్వర్తించేటప్పుడు స్త్రీ అయితే ఎన్నో రకాల ఆ మనస్తత్వాలని చదవాల్సి ఉంటుంది, ఎన్నో రకాల పనులు చేయాల్సి ఉంటుంది. ఒక ఒక బంధం వచ్చి ఈ ఇప్పుడు చెప్పిన మనకిచ్చిన బిరుదుల్లో ప్రతి స్త్రీకి బిరుదులు ఉంటూనే ఉంటాయి. మరి ఈ బిరుదుల్లో ఒక బిరుదు మన దగ్గరికి వచ్చి మనల్ని వెక్కిరించచ్చు, పొగడచ్చు, తిట్టచ్చు, శాపనార్థాలు పెట్టచ్చు, ఏమైనా చెయ్యొచ్చు. ఈ పాత్ర తనది కూడా కదా. ఇక్కడ భగవంతుడు ఒకటి అండర్లైన్ చేసుకోమంటున్నాడు, నీకు ఏ పాత్ర అయితే వచ్చి, అంటే నీ యొక్క బంధము ఏ బంధమైతే మన దాకా వచ్చి మనకి విమర్శ గాని, పొగడత గాని, తిట్లు గాని, నిందలు గాని, నాది అనుకునేది వాళ్ళు తీసుకోవటం గాని, ఏది జరిగినప్పటికీ కూడా ఆ పాత్ర ఆమెకు కూడా ఉందిగా. నీకు ఏ బిరుదైతే ఇచ్చారో, ఏ బిరుదుని ఆశ్రయించి ఆమె ఆ బిరుదుని పిలుస్తూ వచ్చిందో ఆ బిరుదులో ఆమె కూడా ఉంది కదా. అంటే నీ యొక్క నిర్వహణకి, అంటే నీ యొక్క బిరుదుకి తన యొక్క ధర్మం ఎట్లా నిర్వర్తిస్తుందో అదే ధర్మం తను కూడా నిర్వర్తించాలి, అదే ఫలితం తను కూడా తీసుకుంటుంది కదా. ఇక్కడ అందుకనే భగవంతుడు చెప్తున్నాడు, ఏదైతే నీకు ఒకళ్ళు ఇస్తారో అదే నువ్వు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. నాకు ఇష్టం లేదయ్యా, నేను ఇవ్వను, అమ్మ బాబోయ్ నేను వెళ్ళను, నేను ఇవ్వను, నేను చూసుకుంటా, నేను ఇవ్వను అనేదే భగవంతుడికి కూడా కావాలి. నేనిస్తా, నాకు ఏదైతే ఇచ్చిందో పై నుంచి కింద దాకా స్తోత్రాలు పెట్టిందా, అష్టోత్తరాలు పెట్టిందా, సహస్రాలు పెట్టిందా, భగవంతుడు నోరిచ్చాడు కదా అని చెప్పేసి ఒక మానవుడి ని ఇంకొక మానవుడు వచ్చి ఇలా గనక చేసినట్లయితే యాజ్ టీజ్ గా ఈ యొక్క ఫలితము వాళ్ళకి ఉంటుంది. మరి నువ్వు ఇందులో నువ్వు దుఃఖించాల్సింది ఏంటి? ఇప్పుడు ఇంకొకటి ఉదాహరణ చెప్తాను చూడండి. భార్య భర్తలు ఉన్నారు. భార్య భర్తని ఏలుకోదు, భర్త భార్యని ఏలుకోని సంఘటనలు ఈ కలియుగంలో మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. తల్లి ఉన్న బిడ్డలందరినీ ఒక రాగా చూడట్లేదు, బిడ్డలు తన ధర్మం పగల తల్లి తండ్రుల్ని చూడట్లేదు, మరి ఎవరి ధర్మం వాళ్ళు నిర్వర్తించట్లేదు. అయినప్పటికీ కూడా కర్తవ్య నిర్వహణలో ఉన్నప్పుడు ఆ ఆ యొక్క జీవుడు ఎట్లాగా అనుకుంటాడు అనంటే, ఓహో నాకు ఈ జన్మలో ఇలా జరగాలని ఉందా, భగవంతుడు నా నుదిటిని ఇది రాశాడా, నా యొక్క జన్మలో ఉన్నప్పుడు కడుపులో ఉన్నప్పుడు భగవంతుడితో నేను మాట్లాడినప్పుడు ఇది కూడా చెప్పే ఉంటాడు, నేనే మరిచిపోయాను, నా జన్మలో ఇది దూరం అయిపోవాలని ఉందా, దూరం అయిపోయింది, ఇది నేను కోరుకోలేదే అయినా వచ్చిందే, ఓహో ఇది రావాలని ఉందా, ఈ వీళ్ళ ప్రేమ నేను ఎంతో కోరుకున్నానండి, వాళ్ళ ప్రేమ కోసం నేను ఎంతో ఊడిదం చేశా, కానీ వాళ్ళ దగ్గర నుంచి నాకు ప్రేమ దక్కలేదు. నువ్వు నీకు ఈ జన్మలో ఊడిదని మాత్రమే ఉంది కర్మ ఫలితం, నిన్ను ప్రేమించే ఫలితం లేదు.
అని ఆ జీవుడు ఓహో నాకు ప్రేమించే ఫలితాన్ని భగవంతుడు ఈ జన్మలో ఇవ్వలేదా, కేవలం నా యొక్క శ్రమ వాళ్ళకి రాసి పెట్టుందా, కాబట్టి నేను శ్రమ చేశాను, ఊడిదలు చేశాను, సేవ చేశాను, నాకు ఇందులో ఏ ఒక్క ఫలితము వద్దు. నేను కోరుకున్నప్పుడు కదా నాకు ఆ ఫలితం రాలేదని బాధపడాలి, నాకు ఎటువంటి ఫలితము వద్దు, ఏది ఎవడు ఎట్లా ఇవ్వాలో వాడు ఇస్తాడు. ఈ రోజున నేను ఒకళ్ళకి సేవ చెయ్యాలని నేనేం కోరుకోలేదే, కానీ అది వచ్చింది. అంటే ఏంటి, వాళ్ళకి సేవ చెయ్యాలి అని భగవంతుడు మన నుదిటిని రాశాడు. కొన్ని కొన్ని బంధాలు తెచ్చుకొని మరీ పెట్టుకుంటాం, ఆ బంధాలకు భగవంతుడు ఏం చేయలేదు. ఇది సైకిల్ లాగా తిరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఒక కుక్క పిల్లను పెంచుకుంటారు మంది, మనం మనం కన్నామా కుక్క పిల్లని? ఆ ఒక ఒక పిల్లి పిల్లులు పెంచుకుంటారు. పిల్లి పిల్ల మీ రక్తమా, మీ బంధమా? కాదు కదా. వాళ్ళ జాతి వేరు, మీ జాతి వేరు. మరి అటువంటి మన మన రక్తం కానిది, మన బంధం కానిది, అసలు మనకి మన మనకు సంబంధం లేనిది, మన ధర్మంలో లేనిది, మన యొక్క ఆ చెయ్యాలని మనకి లేనిది నువ్వెందుకు కొత్తగా తెచ్చుకుంటావు? నోటి ద్వారా అడిగి బంధాలని తెచ్చుకొని మరి డబ్బులిచ్చి మరి కొనుక్కొని పాపము అని అనుకొని అయ్యో అని అనుకొని వాళ్ళు ఇవ్వకపోయినా అడిగి మరి తెచ్చుకొని సేవ చేసి బంధాన్ని తెచ్చుకునే దానికి ఫలితం అలాగే ఉంటది. దీనిని తీర్చుకోవటానికి ఒక సైకిల్ మాదిరిగా తిరుగుతూనే ఉంటది. నా ఒడిలో నువ్వు, నీ ఒడిలో నేను, నా ఒడిలో నువ్వు, నీ ఒడిలో నేను. అంటే ఏంటి? నేను నీకు బిడ్డగా, నువ్వు నాకు బిడ్డగా, నేను నీకు బిడ్డగా, నువ్వు నాకు బిడ్డగా, ఇలాగా ఈ చక్ర బంధము అనేది, బంధాలనేది తిరుగుతూనే ఉంటది. మరి కొన్ని కొన్ని బంధాలు మనం అడగకుండానే వచ్చేస్తూ ఉంటాయి. అది అడగకుండా వచ్చినప్పుడు నువ్వు తిట్టుకుంటూనో తిమ్ముకుంటూనో ఇసిరేస్తూనో ఈ దరిద్రం నాకెట్లా చుట్టుకుంది అని అనుకుంటూనో కనుక భావనతో మనం సేవ చేసినట్లయితే ఇదే భావనతో మనం ఇంకొకరి చేత చేయించుకోవాల్సి ఉంటుంది. అడగకుండా వచ్చిన కర్మలు నీ కర్మలలో ఒక భాగం. అడిగి తీసుకొచ్చుకున్న కర్మలు మళ్ళీ నా నన్ను మీరు పెంచండిరా, మళ్ళీ నన్ను మీరు చేర తీయండిరా అని అర్థం. నోటి ద్వారా ఇంద్రియాల ద్వారా కొత్త కర్మలను గనక తెచ్చుకున్నావు అని అంటే భగవంతుడు ఏది కూడా చెడు కర్మలని, చెడు బుద్ధిని, చెడు ఆలోచనలని తనంతట తాను తీసుకొచ్చి నీకు వెయ్యడు. ఒక సేవలో చెడు లేదు, ఏ అసలు ఏమీ లేకుండా మన పెద్దవారిని గాని మన సంబంధికులు గాని వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి సేవ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఏనాడో నాకు సేవ చేశారు, ఆ విధంగా చెయ్యాలి. అంతేగాని ఇది మా ఆయన తరఫునోళ్ళండి, లేదంటే ఇది మా ఆవిడ తరఫునోళ్ళండి, వాళ్ళకి నేనెందుకు చెయ్యాలి, ఈ దరిద్రం ఏంటండి నాకు వచ్చి పడ్డది అని అనుకుంటూ గనక నీ నువ్వు అడగకుండా వచ్చిన కర్మ ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి. అంటే ఏంటంటే వాళ్ళకి మీకు బంధం చేకూరింది, ఏనాడో సేవ చేసుకుని ఉన్నాం కాబట్టి ఈ కర్తవ్య నిర్వహణలో మనం వాళ్ళ నుంచి ఏది కోరుకోకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే అక్కడితోటి ఆ కర్మ యొక్క క్షయమైపోతుంది. దానికి రావాల్సిన ఫలితం ఏంటి అనేది ఎవరైతే ఈ కర్మని నీ దగ్గరికి పంపించాడో వాడు చూసుకుంటాడు. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? అయితే కర్తవ్యం కర్తవ్యం అంటే విద్యుత్ ధర్మం అని ఇప్పుడు మనకు అర్థమైంది. ఓకే, అయితే ఆశించి చేస్తే మళ్ళీ మళ్ళీ జన్మ ఎత్తాల్సి ఉంటుంది. ప్రతి పని ఈశ్వరార్పణ బుద్ధితో గనక చేసినట్లయితే మనకి ఈశ్వరుడి యొక్క లిస్టులో మనకి వాళ్ళకి బంధం ఉందనుకోండి, మనము నిర్వహణ బుద్ధితోటి చేసామనుకోండి, కార్యనిర్వహణ బుద్ధితోటి కొట్టేస్తాడు. ఆ మీ ఇద్దరికి బంధం లేదురా, ఇక ఏ జన్మలో కూడా మీరిద్దరు కలవాల్సిన అవసరం లేదు, అయిపోయింది, రుణం అనేది అయిపోయింది అని చెప్పేసి కొట్టేస్తాడు. అలా కాకుండా ఇప్పుడు చూడండి, మనకి ఇష్టమైన వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, మన కూతురికో కొడుకులకో కోడళ్ళకో ఎవరికో మనవాళ్లకో మనవాళ్లకో ఇవ్వాల్సి ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు, ఎందుకు ఏ ఏంటి ఆ ఎవరైతే మనకి డబ్బు ఇచ్చి దాచు అని చెప్తారో ఇంటి యజమాని మనకి ఇచ్చేసి మన మీద నమ్మకంతో మనకి ఇచ్చేసి ఊరుకుంటారు. మనం ఏం చేస్తాము, అందులో కొంత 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 డబ్బు దాచి మనకి ఈ అల్లుళ్ళు, మేనల్లుళ్ళు, అత్త మేనగోడళ్ళు, కోడలు, కూతురు, మనవళ్ళు, మనవరాళ్ళు, కూతురికి ఇట్లా చాలా మంది తెలియకుండా ఇచ్చేస్తూ ఉంటారు. భగ అప్పుడు ఏం చెప్తుంది తెలుసా, కోడలు వచ్చి ఏం చేస్తుంది, ఒక కూతురికే ఇచ్చింది అని అనుకుందామండి, ఎందుకంటే జరుగుతున్న సంఘటనే ఉదాహరణకు తీసుకుందాం. ఇప్పుడు కోడలు వచ్చి నాకు తెలుసు అండి మీ అమ్మగారు ఇట్లాగా వదినికి చాలా పంపించేస్తూ ఉంది అని అంటే, అప్పుడు కోడలికి కొడుక్కి ఏమనిపిస్తుంది, అయ్యో ఇది మంది కదా, మనకు కదా అనుభవించాల్సింది, అమ్మా నాన్నని మనం చూసుకుంటే ధర్మం అదే చెప్తోంది కదా అని అనుకుని వాళ్ళ దగ్గర ఎట్లా వాళ్ళకి ఇచ్చేస్తుంది వాళ్ళకి ఇచ్చేస్తుంది వాళ్ళకి ఇచ్చేస్తుంది అని చెప్పి చింతిస్తూ మాటలంటూ నిందలు మోపుతూ మనస్పర్ధలు వస్తూ మాటలు అనుకుంటూ కాలం వెళ్ళబుచ్చుతూ ఉంటారు. కానీ ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటో తెలుసా, ఎప్పుడైతే ఇలాగ చేసే ఒక జీవుడు తన సంబంధీకులకి చెప్పకుండా ఆ ఈ చెయ్యకూడని వస్తువులు, ఇవ్వకూడని వస్తువులు, చెయ్యకూడని సేవలు గనక చేస్తూ ఉంటే మన కర్మ తీరిపోయింది అని అనుకోవాలి.
ఓహో ఈవిడికి నాకు ఈ జన్మతోటి గోవింద అయిపోయింది, వాళ్ళ కూతురుతో పెంచుకుంటుంది, ఆ పోని వాళ్లే పెంచుకొని, అసలు ఇట్లాంటి మనస్తత్వం వద్దనే వద్దు. ఈ ఇప్పుడు గనక నేను ఓర్చుకుని ఉన్నాని అంటే అది వస్తువు కావచ్చు, చీర కావచ్చు, స్థలం కావచ్చు, ఇల్లు కావచ్చు, ప్రేమ కావచ్చు, సేవ కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఆవిడికి నీకు ఇవ్వాల్సింది ఈ నీకు చెప్పకుండా తనకు గనక ఇచ్చి ఇచ్చినట్లయితే వాళ్ళకి వాళ్ళకి బంధం ఏర్పడుతుంది. మనకెందుకు? ఈ జన్మలో నా పాత్ర అయిపోయింది అనుకొని సంతోషించాల్సిందే తప్ప చీపుల పుల్లలో ఒక రెండు పుల్లలు నాకు రావాలండి, ఆ పుల్లలో సగం తనకిచ్చేసింది అని ఆ పుల్ల కోసం కూడా గనక ఏడిస్తే మళ్ళీ అదే బంధం మనకి ముడిపెట్టి ఈ పుల్ల కోసం పుట్టరా అని చెప్పి భగవంతుడు మళ్ళీ జన్మనివ్వాల్సి వస్తుంది. అది అంటే ఏంటి? మనస్సుతో ఫలితాలని అనుకుంటూ నాకు ఈ కర్మకి ఈ ఫలితం కావాలి అని అనుకుంటూ గనక చేసినట్లయితే ఆ ఫలితము వస్తదో రాదో దేవుడికి ఎరుక, కానీ బంధము ఫలితం ఏది కర్మ కర్మ ఫలితాలైతే మాత్రం చక్కగా కూడుకుంటాయి. ఇది భగవంతుడు చెప్తుంది. అట్లయితే మరి భగవంతుణ్ణి చేరటమే మనిషి యొక్క జీవుడి యొక్క విధి అని అన్నాం కదా. అయితే విద్యుత్ ధర్మాన్ని మనం ఎట్లాగా చెయ్యాలి అంటే ఏ ఫలితం లేకుండా నువ్వు చెయ్యాలి అని ఇక్కడ భగవంతుడు ఫలితం లేకుండా చేసే కర్మలు క్షయమవుతాయి, ఫలితాలతో కూడిన చేసిన కర్మలు బంధంగా ఏర్పడతాయి. ఏమి ఆశించకుండా వచ్చేదైతే మనం హ్యాపీగా, అసలు మనం ఊహించలేదండి, నేను ఇంత ఇంత ఇంతన్నా ఇస్తారని అస్సలు నేను ఊహించలేదండి, కానీ వచ్చింది. అది భగవంతుడు పంపించాడు, నువ్వు కోరుకోలా, అది భగవంతుడు పంపించాడు, చాలా హ్యాపీ. కానీ నేను చేసిన పనికి ఒక ఒక పది పది పదిహేను లక్షలన్నా వస్తాయి అనుకున్నానండి, ఒక యాభై వేలు కూడా రాలా, నా కర్మండి, నా సేవ అని ఎప్పుడైతే బాధపడతావో ఈ పద్నాలుగు లక్షల యాభై వేల కోసం నీ భావన అనేది ఉంది కదా, మళ్ళీ దానికోసం ఎన్ని జన్మలు ఎత్తాల్సి వస్తుందో, మళ్ళీ ఒక్కొక్క జన్మలో నీకు పద్నాలుగు లక్షలు వచ్చి నీ ఒళ్ళో పడతాయి కాదు కదా, కాదు కదా, మళ్ళీ ఆ జన్మలో యాభై వేలే పొందుతావేమో, అట్లా యాభై వేలు యాభై ఎన్ని జన్మలు తీసుకోవాలి నువ్వు. అమ్మో ఒక్క ఆలోచన ఇంత జన్మకి కారణమవుతుందా అని ఆలోచించే జీవుడు ప్రతి కర్మను కూడా ఈశ్వరార్పణ బుద్ధికే, భగవంతుడికే అర్పిస్తాడే తప్ప నా చేత చేయిస్తున్నాడు ఈ ఇంద్రియాల చేత అని అనుకుంటూ ఆ చేసే దాని మీద ఎటువంటి ఫలాపేక్ష లేకుండా తన కర్మలను తను విద్యుత్ ధర్మంగా చేసుకుంటూ తన సాధనని భగవంతుణ్ణి ప్రేమిస్తూ తన సాధనతో భగవంతుణ్ణి ప్రేమిస్తూ ఉంటాడు. పూజలంటూ స్తోత్రాలంటూ చదువుతూ ఉంటాడు. ఈ పూజలు ఏమండి, ఈ స్తోత్రాలు, ఈ వేదాలు, ఈ మంత్రాలు మనకి ఎందుకండి అని అంటే భగవంతుణ్ణి చేరటానికి మన ప్రేమి మనము భగవంతుణ్ణి ప్రేమే ప్రేమించటంలో ఇది ఒక ఒక మార్గం. ఈ ఒక మార్గం. ఏమండి, నేను ఎన్నోసార్లు చెప్తాను, ఈ స్తోత్రాలు ఎక్కడే ఉండిపోతారా మీరు? ఇంకా భగవంతుడు ఐక్యమవ్వాలి అని అంటే యోగం చేయరా, ధ్యానం చేయరా అని అంటూ ఉంటాం. భగవంతుడి దగ్గరికి చేరువులోకి మనం వెళ్ళిపోతున్నాం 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 అన్నప్పుడు భగవంతుణ్ణి ప్రేమించి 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 మనసు, శరీరం, బుద్ధి అలసిపోయి ఈ ఇప్పుడు పూజలు మొత్తం కూడా ఇక నేను ఆ మననం చేస్తానని మౌనంగా కూర్చుంటాం. అదే ధ్యానం. ఇప్పుడు వరకు చేసిన పూజలతోటి ప్రేమించాం భగవంతుణ్ణి, స్తోత్రాలతో ప్రేమించాం భగవంతుణ్ణి, అనేక రకాలుగా భగవంతుణ్ణి ప్రేమించి ఆ ప్రేమ అతీతమైపోయి అరే ఇంకా వద్దురా నాయనా, నన్ను పొగడటం ఆపి నన్ను తెలుసుకో అని భగవంతుడు ఒక ధ్యాన మార్గంలోకి తీసుకెళ్లి అక్కడ కూర్చోపెడతాడు. ఆ ధ్యాన మార్గంలో భగవంతుడి యొక్క అనంతమైన ఆ రూపాన్ని, అనంతమైన శక్తిని మనకి ఇచ్చి ఈ జన్మని తరించటానికి అనేక రకాలుగా మన బుద్ధి మారకుండా, ఆలోచన విధానం మారకుండా, మనస్సు మారకుండా, ఎంతటి భౌతికంలో మనం నడుస్తున్నప్పటికీ, భౌతికంలో మనం ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా అంటుకోకుండా, మళ్ళీ కొత్త కర్మలు మనకి అంటుకోకుండా భగవంతుడు, కొత్త కర్మలు ఉంటేనే కదా మళ్ళీ జన్మ వచ్చేది, ఎప్పటికప్పుడు క్షయం చేసుకుంటూ ఈ జన్మలో అనేక కొండంత కర్మలు భస్మం చేసుకున్నాం. ఇంకా వంద కొండలున్నాయి. ఆ ఒక్కొక్క కొండకి కూడా మళ్ళీ జన్మ తీసుకుంటూ ఇదే విధిగా, మరి ఇదే బుద్ధి ఎట్లా వస్తుందండి అని మీరు నన్ను అడగచ్చు. ఎందుకంటే ఈ జన్మలో నువ్వు వాసన చూపించావు కదూ, ఏంటి ప్రతి ఒక్క రియాక్షన్ ని కూడా, అంటే ఏంటి, మన నష్టం కావచ్చు, కష్టం కావచ్చు, నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్క యాక్షన్ మనం రియాక్షన్ ఇవ్వాల. ప్రతి యాక్షన్ కూడా భగవంతునికి అర్పిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క సేవ, ప్రతి ఒక్క కర్మ అనే పద్ధతిని ఈ జన్మలో మనం అలవర్చాం. ఈ శరీరానికి, ఈ ఆత్మకి ఇది నా పని అని చెప్పి మన మన కర్మలన్నీ కూడా ఆత్మ చూస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వాసనలు అని అయ్యే అనేది, వాసనలు అంటే కర్మలు. ఈ కర్మలు మనల్ని వెంటాడి, ఒరే ఈ కృత కర్మ కృత జన్మలో నువ్వేం చేసావంటే ప్రతి పని చేసావు, ప్రతి కర్మ చేసావు, ఏమి ఆశించలా. భగవంతుడు నీకు ఏది ఇవ్వాలో అది ఇచ్చి తన దగ్గరికి నేర్చుకోవటానికి ఫస్ట్ మెట్టు ఎక్కావు. ఈ ఈ ఈ మెట్లు ఇంకా వంద మెట్లు ఉన్నాయి. ఈ వంద మెట్లు కూడా ఆ వాసన ప్రకారమే మనల్ని మనకి ఏమి ఆశించబుద్ధి కాదు, ఏమి తీసుకోబుద్ధి కాదు, నాకు వద్దు, నాకు వద్దు, నాకు వద్దు అనే స్థితిలో ఉంటాడు ఆ జీవుడు. అమ్మో ఇది తీసుకుంటే మళ్ళీ బుద్ధిపూర్వకంగా అడిగి తీసుకుంటే కర్మ, అది ఒకటి అండర్లైన్ చేసుకోండి. తనంతట తానుగా వచ్చి ఇచ్చింది అది కర్మ కాదు, అది వాళ్ళ యొక్క శ్రద్ధ. ఇప్పుడు నువ్వు తీసుకో, తీసుకొని ఇంకొకళ్ళకి ఇచ్చుకో కావాలంటే, అంతేగాని నువ్వు అడగకుండా వచ్చేది ఏదైనా సరే పరమాత్ముడు పంపించాడు, అది ఫలితంగా భావించి తీసుకోవాలి. బుద్ధి ద్వారా గాని ఇంద్రియాల ద్వారా గాని ఒక ఎయిమ్తో, ఒక ఆలోచన శక్తి, నాకు ఇన్ని కోట్లు కావాలి, ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని కావాలి, ఇన్ని కావాలి, ఇంత ప్రేమ కావాలి, ఈ ఈ ఫలానా ఇంట్లో ఉండాలి, వీళ్ళందరినీ మోసం చేసి తీసుకోవాలి అనే భావనతో ఎప్పుడైతే ఉంటుందో, నిన్ను ఎన్నో నువ్వు ఎంతమందిని అయితే మోసం చేశావో అంతమంది నిన్ను మోసం చేసిన దాకా మనం జన్మలెత్తాల్సే ఉంటుంది. కాబట్టి భగవంతుడు చెప్తూ ఉంటాడు, అరే పోయి జన్మలో నువ్వు ఫలాపేక్ష లేని కర్మలు చేశావు కాబట్టి ఈ జన్మలో కూడా ఫలాపేక్ష లేకుండానే చెయ్యాలనే బుద్ధి కర్మానుసారం కాబట్టి మన కర్మలు అలాగే చెయ్యాలి అని అనిపిస్తూ మనస్సు చెప్తూ ఉంటుంది. ఏది తీసుకోవాలి అని అనిపించదు, ఏమి మాట్లాడాలి అని అనిపించదు, పది మందిలో కలవాలి అని అనిపించదు. ఎందుకు అనిపించదు? చక్కగా ఉంది ఈ మనిషి, ఎందుకు రాదు, ఎందుకు మా వాళ్ళకి అనిపించదు. ఎందుకు అనంటే కొత్త కర్మలు ఎందుకు, కొత్త బంధాలెందుకు, కొంత కొత్త మాటలెందుకు, కొత్త నిందలెందుకు, కొత్త విశ్లేషణ ఎందుకు, ఇవన్నీ కూడా ఇష్టపడరు. వాళ్ళు మౌనంగా భగవంతుణ్ణి చేరటానికి అనేక రకాలుగా ప్రయత్నిస్తూ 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 భగవంతుణ్ణి చేరుకోవటమే తన యొక్క నిర్వహణ శక్తి అని అనుకొని తన యొక్క కర్తవ్యాన్ని ప్రతి గృహస్థుడు కావచ్చు, ఎవరైనా సరే, వానప్రస్థం కావచ్చు, గృహస్థుడు కావచ్చు, యోగి కావచ్చు.